నమస్తే.
అన్న మీ పేరు?
మహేందర్.
ఏ ఊరన్నా?
వడ్డేపల్లి, హనంకొండ జిల్లా, హన్మ జిల్లా హన్మకొండే, మండలం హన్మకొండే.
మండలన్నా? జిల్లా? ఓకే అన్న, మీ మొబైల్ నెంబర్ చెప్పరా?
Double nine eight nine three nine two four one eight.
ఆ, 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 ఆ. మీరు ఏ రకం వరి వరి విత్తనాలు వేసారన్న? మీరు ఏ రకం వరి విత్తనాలు వేసారన్న?
ఇదారక ఇప్పుడు ఇది అమ అమృతనే ఈ సీడు వేసినాం.
ఇప్పుడు ఏ కంపెనీ అన్న?
NOVEL company.
Okay okay అన్న, మీకు ఏ విధంగా అనిపించింది అన్న?
ఇది బాగున్నది, మాకు మంచిగా అనిపించింది.
ఉమ్. ఎక్కడి నుంచి తెచ్చుకున్నారన్న ఇవి?
మేము కాజీపేట వినాయక దాని దాంట్లోకి వెళ్ళి తీసుకున్నాం.
ఆ. ఏమైనా రో ఏమైనా రోగాలు వచ్చినాయా అన్న?
ఏం ఏం రాలే, ఏం రాలేదు. మేము సుధా ఈ ఒక రెండు సార్లునే ఊరి వేసినాం, మూడు సార్లు వస్తుంది ఊరిలో పొటాసును అంతే వేసినాం. ఏం రోగం మందు గింద సుధా ఏం కొనుక్కోపోలే, ఏం వేయలేదు.
ఉమ్. మీరు అది పిలకలు ఎట్లా వచ్చినాయన్న?
పిలకలు బాగానే వచ్చినాయి,
ఆ, దంటు కూడా మంచిగానే వచ్చిందా? గింజలు కూడా మంచిగా కలరు, సైజు, వెయిట్ కూడా బాగానే వచ్చిందా?
బాగానే వచ్చింది.
ఏమైనా రోగాలు వచ్చినాయా?
రోగం గీగం ఏం లేదు, రోగం మందే కొట్టలే మేము.
ఆ. అయి ఇంత వర్షాకాలం కూడా మీకు మంచిగా వచ్చింది.
సూపర్ వచ్చింది మాకు, మా చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా ఉన్నది.
ఆ. మీరు ఇంకా వేరే రైతులకు చెప్పిరా అన్న?
చెప్పినాం.
చూసిరా అన్న రైతులకి ఇట్లా అందరు?
ఇక్కడ ఇక్కడ అంతా అదే ఉన్నది, అమృత వేసినాం. ఇంకా అదే షాపులోనే తెచ్చినాం, మా వాళ్ళందరికీ ఇప్పించిన నేనే.
ఆ. అందరు మంచిగా ఉందని చెప్పిర్రా?
అందరు మంచిగానే ఉన్నదని చెప్పి.
ఓకే ఓకే, thank you అన్న.
Thanks.